Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ నెగ్లెక్ట్. అంటే hair fall ఉంటే నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుంది? ఫస్ట్ థింగ్ గుర్తుపెట్టుకోండి, hair fall hair ప్రొడక్ట్స్ మార్చేయడం వల్ల, లేదంటే హెయిర్ ప్రొడక్ట్స్ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల, గట్టిగా లాగేసి హెయిర్ స్టైల్స్ వేసుకోవడం వల్ల, ఓవర్గా హెయిర్ స్టైలింగ్ చేయడం వల్ల వస్తే దాన్ని మనం ఆపేసిన వెంటనే, ఆ హెయిర్ ప్రొడక్ట్స్ కానీ హెయిర్ స్టైలింగ్ ఆపేసిన వెంటనే హెయిర్ నార్మల్ అయిపోతుంది. అలా కాకుండా hair fall యూజువల్గా ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ సఫర్ అయ్యేది దేంతో అంటే ఇంటర్నల్గా సిస్టమిక్ డిసీజెస్ ద్వారా. సో ఈ సిస్టమిక్ డిసీజెస్ని మీరు కనుక కరెక్ట్ టైంలో మీరు మానిటర్ చేసుకోకుండా, కన్సల్టేషన్ తీసుకోకుండా, మెడిసిన్స్ వాడకుండా ఉంటే లోపల ఉన్న ఆర్గన్స్ దెబ్బతింటాయి, hair fall ఎక్కువగా అయిపోతుంది, hair fall ప్రోగ్రెస్ అయిపోతుంది, మెడికల్ కండిషన్ వర్స్ అయిపోతుంది, ట్రీట్మెంట్ ఆప్షన్స్ కూడా వన్స్ వర్స్ అయిపోయాక లిమిట్ అయిపోతాయి, సైకలాజికల్గా కూడా అది ఇంపాక్ట్ చేస్తుంది. సో మీరు hair fall అనేది ఇంటర్నల్గా ఏదైనా ప్రాబ్లమ్ ఉందో లేదో అనేది ఖచ్చితంగా మనం ఇవాల్యుయేట్ చేసుకోవాలి, ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవాలి. ఇవాల్యుయేట్ చేసి ఉట్టి హెయిర్ కేర్ ప్రోడక్ట్స్ వల్లనే అయితే వాటిని ఆపేసేయండి. అండ్ అది కాకుండా ఇంటర్నల్గా ఉంటే ఖచ్చితంగా doctor consultation as soon as possible తీసుకోండి. Coming to the consultation part, మీరు కనుక హెయిర్ ఫాల్తో సఫర్ అవుతూ ఉంటే, క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే, లేదంటే ఫీమేల్ హార్మోనల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ దాంతో పాటు హెయిర్ ఫాల్తో సఫర్ అవుతూ ఉంటే, క్యూర్ మంచి క్యూర్ కోసం కనుక మీరు వెతుకుతూ ఉంటే Fidicus Homeopathy is the option. ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయి. మీరు దగ్గరలో ఉన్న బ్రాంచ్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి విజిట్ అవ్వండి. లేదు మీకు అవ్వట్లేదు, దూరంగా ఉన్నారంటే ఆన్లైన్లో మనకి రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయి. ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్ ఉంది అండ్ వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ ఉంది. సో ఈ ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేయొచ్చు. మేమేమైనా కావాల్సిన ఇన్వెస్టిగేషన్స్ మిమ్మల్ని అడుగుతాము, మీరు చేయించుకొని మాతో షేర్ చేయొచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఆన్లైన్ పేషెంట్స్కి డైరెక్ట్గా మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days time పడుతుంది, యూఎస్ఏలో ఉంటే three to five business days time పడుతుంది. అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా four to eight business days అనేది మనకి టైం పడుతుంది. మీరు మాతో కన్సల్ట్ అవ్వాలి, డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా WhatsApp కానీ మెసేజ్ కానీ కాల్ కానీ చేసి కనెక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే website W W W dot Fidicus dot కామ్ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్తో సఫర్ అవుతున్నారు, లేదు అంటే thyroid, arthritis, female health problems దేంతో అయినా సఫర్ అవుతూ hair fall కూడా ఒక ఇష్యూ అని అనుకోండి, మీరు ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అనుకుంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ ఫీమేల్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్న వాళ్ళు, థైరాయిడ్, ఆర్థరైటిస్తో సఫర్ అవుతున్న వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళకు వచ్చిన hair fall ఇష్యూస్ ఆల్రెడీ మేము ట్యాకిల్ చేసాం, మంచి సక్సెస్ రేట్ ఉంది ఒకటి. సెకండ్ థింగ్ వచ్చేసి treatment options. No transparent treatment అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి ఇవాల్యుయేట్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. పర్సనల్ కేర్, పర్సనల్ కేర్ అంటే ఏంటి? మీకు ఏమైనా అపోహలు ఉన్నా, మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, మీ హోలిస్టిక్గా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నిటి మీద మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ three principles, highest success rate, transparent treatment and personal care ఫిడికస్లో top నాచ్లో ఉంటాయి. సో మీరు కనుక క్యూర్ కోసం చూస్తూ ఉంటే opt for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.